రైట్, ఇక డీటెయిల్స్ చూద్దాం. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ సంచలన ప్రకటన చేశారు. 2 రోజుల్లో సీఎం పదవికి రాజీనామా చేస్తానని చెప్పారు. తన భవిష్యత్తుని ఓటర్లే నిర్ణయిస్తారని, నిజాయితీగా ఉన్నానని భావిస్తేనే ఓట్లు వేయాలని సూచించారు. తాను అగ్ని పరీక్షకు సిద్ధంగా ఉన్నానని తెలిపారు. నవంబర్లో ఎన్నికలు నిర్వహించాలని సవాల్ చేశారు కేజ్రీవాల్. అయితే ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ సంచలన ప్రకటన చేశారు. 2 రోజుల్లో సీఎం పదవికి రాజీనామా చేస్తానని చెప్పారు. తన భవిష్యత్తుని ఓటర్లే నిర్ణయిస్తారని, నిజాయితీగా ఉన్నానని భావిస్తేనే ఓట్లు వేయాలని, తాను అగ్ని పరీక్షకి సిద్ధంగా ఉన్నానని తెలిపారు. నవంబర్లో ఎన్నికలు నిర్వహించాలని సవాల్ విసిరినట్లుగా తెలుస్తోంది కేజ్రీవాల్. దీనిపై మరింత సమాచారాన్ని మా నేషనల్ బ్యూరో కళ అందిస్తారు. కళ, చెప్పండి, మొత్తంగా 2 రోజుల్లోనే సీఎం పదవికి రాజీనామా చేస్తాను అంటూ కూడా ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ సంచలన ప్రకటన చేశారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
గాయత్రి, దాదాపు అంటే ఒకవైపు తీహార్ జైలు నుంచి రాగానే కేజ్రీవాల్ ఒక సంచలనమైనటువంటి నిర్ణయాన్ని ప్రకటించాడు. 2 రోజుల్లో సీఎం పదవికి నేను రాజీనామా చేస్తాను అంటూ కొద్దిసేపటి క్రితమే ప్రకటించడం జరిగింది. అయితే దీని వెనకాల మరొక వైపు కొన్ని కారణాలు, గత వారం రోజుల నుంచి ఇక్కడ ఢిల్లీ కేంద్రంగా కొన్ని రాజకీయ పరిణామాలు, కీలక పరిణామాలు చోటు చేస్తున్నాయి. ముఖ్యంగా గత నెల 30వ తేదీన రాష్ట్రపతిని బీజేపీ అంటే శాసనసభకు సంబంధించినటువంటి బీజేపీ ఎంపీలు విజయేంద్ర గుప్తా ఆధ్వర్యంలో రాష్ట్రపతికి ఒక మెమరెండం ని కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఢిల్లీలో ఉన్నటువంటి గవర్నమెంట్ పరిపాలన గాడి తప్పింది, రాష్ట్రపతి పరిపాలన విధించాలనేసి అని రాష్ట్రపతిని గత నెల 30వ తేదీన కలవడం జరిగింది. అయితే దీనిపై వెంటనే రాష్ట్రపతి ఈ హోంశాఖ కూడా ఈ యొక్క దీనికి సంబంధించినటువంటి వాళ్ళు ఏదైతే మెమరెండం ఇచ్చారో దాన్ని కూడా ఈ విషయంపై చర్చించడానికి హోంశాఖ కూడా రాష్ట్రపతి పంపడం జరిగింది. ఈ టోటల్ పరిణామాల అన్నిటి తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అతిషి కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది, కావాలని ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే విధంగా బీజేపీ నాయకులు ప్రవర్తిస్తున్నారు, అంటే ముందుగానే ఈ ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన గవర్నమెంట్ పడగొట్టాలి అన్నటువంటి దాంతో చేస్తున్నారని ఆమె ఓపెన్ గా ప్రెస్ మీట్ లో కూడా చెప్పడం జరిగింది. ఇది ఒక వైపు అవుతుంటే గత అంటే 2 రోజుల క్రితం 20వ తేదీ అంటే శుక్రవారం సీఎం కేజ్రీవాల్ తీహార్ జైలు నుంచి విడుదల కావడము, తర్వాత నిన్న ఓపెన్ గా తన కార్యకర్తలతో కూడా మొత్తం అంతా కూడా పబ్లిక్ ఇక్కడ ఢిల్లీలో ఉన్నటువంటి పబ్లిక్ కార్యకర్తలతో నిన్న ఉదయం 11 గంటలకు ఆంజనేయ స్వామి యొక్క దర్శనం చేసుకున్న తర్వాత నేను కొన్ని నిర్ణయాలు తీసుకుంటాను, సంచలనమైన నిర్ణయాలని చెప్పడం జరిగింది. కానీ అనుకున్నట్టుగానే ఈ రోజు కొద్దిసేపటి క్రితమే నేను 2 రోజుల్లో సీఎం పదవికి రాజీనామా చేస్తున్నానని ప్రకటించారు. అయితే మొత్తం మీద ఓవరాల్ గా ఒక సింపతి గెయిన్ చేయడం కొరకు, అంటే రానున్నటువంటి ఎలక్షన్స్ లో గ్రౌండ్ లెవెల్ అంటే దాదాపు 5 నెలల పైగా తీహార్ జైల్లో ఉన్నారు. కొంత క్యాడరు ని అందరినీ కూడా ఏకీకృతం చేసుకొని తను 5 నెలల జీవితం తీహార్ జైల్లో గడిపాను, పబ్లిక్ ని కూడా ఒక సింపతి గెయిన్ చేసుకుని రానున్నటువంటి ఎలక్షన్స్ లో ఖచ్చితంగా విజయం సాధించే దిశగా అడుగులు వేయాలి అన్న ఉద్దేశంతో గ్రౌండ్ లెవెల్ గా ఈ సింపతి కొరకు మొత్తం కార్యకర్తలని టోటల్ ఎంటైర్ ఢిల్లీ ప్రజలందరికీ కూడా ఒక సంచలనమైనటువంటి నిర్ణయాన్ని చెప్పాడు. కానీ దాదాపు నవంబర్ కానీ డిసెంబర్ నెలలో కానీ ఎన్నికలు నిర్వహిస్తే అంతకన్నా ముందుగా కూడా ఒకవేళ గవర్నమెంట్ ముందుగా ఎన్నికలు నిర్వహిస్తే కూడా టైం ఇవ్వకుండా, సమయం ఇవ్వకుండా నిర్వహిస్తే కూడా దానికి కూడా మేము రెడీగా ఉండాలన్న ఉద్దేశంతో ఇటువంటి సంచలన నిర్ణయం తీసుకున్నారు అని కొంతమంది పొలిటికల్ ఎనాలిసిస్ పర్సన్ చెప్తున్నారు. Gayatri.
Right, thank you Kala.